ఎన్నో బట్టలు మంచిగా ఫోల్డింగ్ చేయరా. ఫోల్డింగ్ చేస్తే టెన్ రూపీస్ ఇస్తా. డాడీని ప్రాంక్ చేద్దామా? టైం పాస్ ఎట్లా చేద్దాం చెప్పు?
చేద్దాం. ఫోన్ తోటి నీళ్ళతోటి.
ఫోన్ తోటి నీళ్ళతో తిందిరా.
నీళ్ళు బెడ్ మీద పోద్దాం, టాయిలెట్ పోసిందని యాక్షన్ చేద్దాం.
డాడీ అసలు మన దాకా వచ్చిండు, మరి పడుకున్నాడు. కొట్టుడు కొట్టిండు అనుకో, ఇద్దరం ఏడ పడతామో తెలియదు. ట్రై చేద్దాం, ఫెయిల్ అవుతామో సక్సెస్ అవుతామో చూద్దాం.
చలో నీళ్ళు అంటే.
బట్టల తర్వాత ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఇగో మా ఇంట్లో ఇన్ని బట్టలు ఉన్నాయి. ఫోర్ డేస్ నుంచి అసలు బట్టింగ్ బట్టలు ఫోల్డింగ్ చేయలేదు. చేద్దామని అనుకున్నాం కానీ వీడియో చెయ్యక ఇవి ఫోర్ డేసే అవుతుంది, కానీ వీడియో చేయక టూ మంత్స్ అవుతుంది. ఫస్ట్ అయితే వీడియోకి ఇంపార్టెంట్ ఇవ్వాలి కాబట్టి చూద్దాం. సో ఫ్రెండ్స్, మా బావ అయితే వండుకున్నాడు. ఇప్పుడు బెడ్ మీద నీళ్ళు పోస్తే మేము ఎట్లా పడుకోవాలి అసలుకి? చల్లగా నీళ్ళు పోయంగానే లేస్తాడు కావచ్చు. ఇషి డా టాయిలెట్ పోసుకుండేంద్రా?
ఏమోగా
ఇషా దావత్ పోయి ఫుల్ తాగొచ్చిండు, టాయిలెట్ పోసుకున్నాడు. చీ చీ గలీజోడా. బావా, ఏయ్ బావా ఏంది?
డాడీ చీ, డాడీ చీ,
ఏంది?
ఏ ఇషి పక్క బట్టలలో టాయిలెట్ పోసినవేందే?
డాడీ చీ,
ఏ చీ ఇంత గలీజోనివా, ఏ ఇంత గబ్బోనివా? చీ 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 శవా.
చీ డాడీ వాసనంతా.
నేనైతే అలా బెడ్ మీద నేనైతే ఈరోజు ఈ బెడ్ మీదకి రాను. డాడీ మీ రూమ్ లో పడుకుంటా పారా నేను.
ఎవరు పోసిరే?
ఏ షి గలీజోడా, ఉచ్చ వాసన వస్తుంది.
నేను
అత్తలే.
ఇషి ఇంత తాగొచ్చు మరి గి ఏయ్ తాగొచ్చు మరి గింత సోయ లేకుంటుంటావా?
నువ్వు ఖాతాలో వాడా నేను చెప్తున్నా.
ఏ ఇషి బావా, ఏ చీ లేను మళ్ళీ అందులోనే బుర్తాడు నిన్ను అడ్డగాడి మమ్మల్ని
ఇప్పుడు
వాసన
చెప్ప.
ఏమైందే?
ఏ చి గలీజోడా, టాయిలెట్ పోసుకొని మళ్ళీ ఏమైంది అంట.
ఎవరు?
ఏయ్ అసలు ఇంతగానం తాగొచ్చు పోసుకున్నావా?
నువ్వు
ఒకసారి కక్కినావు, ఇప్పుడు టాయిలెట్ పోసుకున్నావు. అగో బెడ్ మొత్తం పచ్చగానే.
ఏయ్ పిచ్చా?
వాసన అంతా
ఇషి
ఏ చూడు, నీళ్ళు పడ్డట్టున్నది.
మరి తాగి గింత సోయి లేకుండా తయారైనవా? చల్లగా చల్ల పెడుతుందని అందులోనే పోసుకున్నావు ఇక.
పిచ్చా?
వాసన వస్తుంది.
ఎవరు పోసిరే?
నువ్వు మళ్ళీ ఈడెవరు పడుకుర్రు? ఇంకా నాకు చిన్న పిల్లలు ఉన్నారా? అయ్ చిన్న పిల్లలు ఉన్నారా మన ఇంట్లో? ఏమన్నా చిన్నగాడు పోసిండు అనుకుంటానవా?
నేను పోసిందా వాసన వస్తుంది మాకు తెలుసు.
కరెక్ట్ చెప్పరా, ఎవరు పోసి?
ఇషీ గలీజోడా.
చూడే ఇట్రా.
అబ్బా నేనైతే బెడ్ మీద వండుకొని ఇక మొత్తం
చీ చీ
వస్తలేదే. ఎవరు చూడు.
చూడే.
నీకు దండం రా నాయన. గింత పె గింత పెద్దగా అయినాక కూడా టాయిలెట్ పోసుకుంటావా
నేను
ఇప్పుడు
ఒకప్పుడు పోయి గిదే లుంగి మీద పోసిండు కదా డాడీ.
ఎంత తాగినా పోయా నేను.
అసలు చిన్నప్పటి నుంచి చిన్నగాడు కూడా పోయలే ఇప్పటి వరకు.
ఈ చిన్న పంచి ఎవరి మీద పోయలే, పక్కన కూడా పోయాను.
పుట్టినప్పటి నుంచి వాడు ఒక్కసారన్నా బెడ్ మీద టాయిలెట్ పోయలేదే. ఇషి అందుకనే
నేను కూడా పోయలేదు పుట్టిన కానీ బెడ్ మీద,
నీకు అసలు వత్తనే లేదా మొత్తం?
మనుషుల మీద పోసేది, ఎవరైనా ఎత్తుకుంటే వాళ్ళ మీద పోసేది.
మళ్ళీ అందులోనే వండుకుంటావు మెంటలోడా. ఇషి లే నువ్వు బా, నా ప్లేస్ అటు నీది ఇటు.
ఈడ నువ్వే వండుకునేది, పండుకో ఇట్రా, నువ్వే ఇటే పండుకో.
ఏ
వాసన వస్తుంది, ఏదన్నా డెటాల్ గిట్ల లే డాడీ.
అయ్యో తాగినప్పుడు కనీసం డైపర్ అన్న వేసుకొని వండుకోయే.
నానిపోకు ఫ్యాన్స్ డాడీ.
అయ్యి అందులోనే బొరుతుండు. షీ అబ్బా లే ఫస్ట్ చూసుకో, అంత గలీజోడా.
సరే సరే లే డాడీ, లే డాడీ,
ఛీ అప్ప అది ఇప్పు పో, స్నానమన్నా చెయ్యి పోరాదే.
లే డాడీ. అంత ఏదైనా సెంటు
ఇషి
ఇక్కడ లుంగే పచ్చి గాలి పరిపెట్ట పచ్చి అయితే
కొట్టుకోపోయినా
ఇషి అంటే నువ్వు పోసినప్పుడు లుంగి అటు ఇటు పోయినట్టుంది, మొత్తం పరుపు మీద పడ్డది.
ఇంకా అయ్యాం
అమ్మా బావా నిజంగా చెప్తున్నా గానీ గింత అద్దుమానమా, అల్లనే కూర్చున్నావేందే గలీజ్గా.
కట్టేపు చెప్తున్నా, కట్టేపు నువ్వు
అరే
చెప్తున్నా, తాగి నింపుతున్నావు నువ్వు,
తాగి వండగానే అయిపోయినా సల్లా సలికెర్లు పోసేస్తావా ఇక?
మంచిగా చెప్తున్నా.
అయ్యి చీ గలీజోడవ్వ.
డాడీ వాసన వస్తుంది డాడీ, వాసన వస్తుంది డాడీ,
కట్టేపు నువ్వు
ఇక కరెక్ట్ చెప్పాలా, చిన్నగాడే ప్రాంక్ చేద్దామన్నాడు. డాడీ బెడ్ కాడ నీళ్లు పోసి టాయిలెట్ పోసిండు అని చేద్దామని చెప్పిండు వాడే, నాకు తెలియదు.
నా నిద్ర అంతా డిస్టర్బ్ చేస్తారా?
వాసన వస్తుంది డాడీ, వాసన వస్తుంది డాడీ, వాసన.
ఇంకా బెల్ట్ తీరా, నిద్ర నిద్ర అంతా
నాకు అదొకటి చెప్పాను డాడీ,
నిద్ర అంతా డిస్టర్బ్ చేస్తారా నువ్వు?
వాసన వస్తుంది,
సో ఫ్రెండ్స్ బాయ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
ఏం అమ్మ పుట్టిన పక్కన.
బాయ్.
వాసన.